జై గురుదత్త. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఈ సంవత్సరం మహత్తరమైనటువంటి తీర్థ సంగ్రహణం చేస్తూ అనేక తీర్థాలను సంగ్రహిస్తూ ఉన్నది మన విద్యాపీఠం. అందులో భాగంగా ఒడిశా రాష్ట్రంలోని గంజాం ప్రాంతంలో అతి గొప్పనైనటువంటి నది ఋషితుల్యా నది. దాన్నే ఋషికుల్యా నది అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ నది పేరు ఋషితుల్యా నది. ఇక్కడ ఉన్నటువంటి ఒక 76 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఋషిమాల అనేటువంటి పర్వతముల యొక్క సమూహములో నుండి ఉద్భవించేటువంటి విశిష్టమైనటువంటి నది ఈ నది. ఆ ఋషిమాల ప్రాంతాన్నే కాశ్మీర్ ఒడిషా అని పిలుస్తారు. ఒడిషాలో ఉన్నటువంటి కాశ్మీర్ అంటూ ఉంటారు. అంత పచ్చని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణానికి చిహ్నమైనటువంటి 7 పర్వత పంక్తుల యొక్క మాల, దాన్నే ఋషిమాలా పర్వతములు అని అంటారు. ఆ ఋషిమాలా పర్వతములో నుంచి ఉద్భవించినటువంటి ఈ ఋషితుల్యా నది, ఆ 7 ఆ పర్వతములు దేనికి సంకేతము అంటే సప్త ఋషులకు సంకేతమైనటువంటి పర్వతము. ఆ సప్త ఋషులు అక్కడ తపస్సు నిత్యం అనుష్ఠిస్తారని, సప్త ఋషుల యొక్క తపోధారల చేత ఏర్పడ్డటువంటి నది ఈ ఋషితుల్యా నది. ఇందులో ఈ నది పక్కన ధ్యానం చేయడం, స్నానం చేయడం అతి చాలా విశిష్టమైనటువంటిది. అందులో ఈ 76 కిలోమీటర్ల తర్వాత ఈ గంజాం ప్రాంతంలో ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో చిట్ట చివర కనబడుతూ ఉంది ఈ ఋషితుల్యా నది సముద్రుణ్ణి సంగమించేటువంటి స్థానం. ఇది పరమ పవిత్రమైనటువంటి స్థానం. 1000 వాజపేయ యజ్ఞములు కోటి అశ్వమేధ యాగములతో సరిసమానమైనటువంటి ఫలితం కలుగుతుంది అని మనకు చెప్పడం జరుగుతుంది. అంత బృహత్తరమైనటువంటి తీర్థాన్ని విద్యాపీఠం సంగ్రహణం చేసింది ఈ జలలింగార్చన కోసం. ఇటువంటి అమృతతుల్యమైనటువంటి తీర్థము ద్వారా నిర్మితమైనటువంటి లింగాన్ని దర్శిస్తే అఖండమైనటువంటి యాగాలు చేసినటువంటి ఫలితంతో పాటు ఈ ఋషితుల్య పవిత్రమైనటువంటి ఋషితుల్య నదిలో స్నానం చేసినటువంటి ఫలితం కూడా మనకు కలగబోతుంది. ఋషితుల్య నదితో నిర్మితమైనటువంటి లింగాన్ని ఋషితుల్య నదితోటి అభిషేకం చేసి మనం అందరం కూడా తరిద్దాం. తప్పకుండా జలలింగార్చనలో మన కుటుంబ బంధుమిత్రులందరితో సహా పాల్గొని ఆ జలలింగేశ్వరుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందుదాం. జై గురుదత్త. జలలింగేశ్వర భగవానికి
జై.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.